గగన్ శివన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత శారదకు శివని పరిచయం చేస్తూ, అమ్మ తన పేరు శివ, ఈ రోజు నుండి మనతో పాటే ఉండబోతున్నాడు అని చెప్పి గగన్ అనడంతో అప్పుడు శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఎవరు ఇతను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ చిన్నప్పుడు మనం ఎలాగైతే కష్టాలు అనుభవించామో ఇప్పుడు వీడి పరిస్థితి కూడా అలాగే ఉందమ్మా. వీళ్ళ నాన్న వీళ్ళ అమ్మను వదిలేసి ఎవరో డబ్బున్న ఆవిడ్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడట. అప్పటి నుండి వీళ్ళ అమ్మ, చెల్లి, వీడు ముగ్గురు కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారట. అందుకే వీడు దొంగతనం చేస్తూ నాకు దొరికిపోయాడు. వాణ్ణి చూస్తే జాలనిపించింది. పాపం చాలా అమాయకుడిలాగా ఉన్నాడు. అందుకే ఈ రోజు నుండి వీడు మనతో పాటే ఉంటాడమ్మా. వీడిని నేనే దగ్గరుండి చదివిస్తాను. వీడికి ఒక మంచి ఉద్యోగం దొరికి ఒక దారి చూపించేంత వరకు వీడు మనతోనే ఉంటాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అలాగే రా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ శివ దగ్గర ఉన్న టెడ్డీ వైపు చూస్తూ సిరిమువ్వని గుర్తు చేసుకుంటాడు. చిన్నప్పుడు నా సిరిమువ్వ కూడా ఇటువంటి టెడ్డీలోనే దొరికింది కదా అని చెప్పి గగన్ ఆ టెడ్డీని ఎంతో ప్రేమగా చూస్తూ, శివ నువ్వేమనుకోకపోతే ఈ టెడ్డీని నేను నా రూమ్లో పెట్టుకోవచ్చా? ఇది నాకు చాలా నచ్చింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శివ అలాగే సార్, మీ ఇష్టం, తీసుకోండి అని చెప్పి ఆ టెడ్డీ బేర్ని గగన్ చేతికి ఇచ్చేస్తాడు. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అందరం కలిసి భోజనం చేద్దాం. శివ అదిగో అక్కడ గది కనిపిస్తుంది కదా, ఆ పైనున్న గదిలోనే ఈ రోజు నుండి నువ్వు ఉండబోతున్నావు. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత మనం భోజనం చేసి షాపింగ్కి వెళ్దాము, నీకు కొత్త బట్టలు తీసుకుంటాను అని చెప్పి గగన్ అనడంతో అలాగే సార్ అని చెప్పి శివ గగన్ మంచితనం చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఇక పైనున్న గదిలోకి వెళ్ళిపోతాడు. మరోపక్క చెర్రీ ఇంటికి వచ్చిన తర్వాత భూమితో, భూమి నువ్వు చెప్పినట్టుగానే శివను సేఫ్గా గగన్ అన్న ఇంటికి వెళ్ళేలాగా చేశాను. ఇక ఈ రోజు నుండి నీ తమ్ముడికి ఎటువంటి కష్టం ఉండదు. గగన్ అన్నయ్య చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలాగా మీ తమ్ముడిని చూసుకుంటాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి అపూర్వ వింటూ ఉంటుంది. అయితే ఆ శివగాడు ఇప్పుడు గగన్ ఇంట్లో ఉన్నాడనమాట. ఆ టెడ్డీ బేర్ కూడా అక్కడే ఉండుంటుంది. ఎలాగైనా సరే ఆ గగన్ గాడు ఆ వీడియోని చూసేలోపే దాన్ని అక్కడి నుండి కొట్టేయాలి అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. చెర్రీ ఒకసారి శివతో మాట్లాడాలనుంది, వాడికి అక్కడ ఎలా ఉందో ఏంటో తెలుసుకోవాలనుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, భూమి ఈరోజే కదా శివ అక్కడికి వెళ్ళాడు, నువ్విప్పుడే పెద్దమ్మకు కానీ అన్నయ్యకి కానీ ఫోన్ చేసి శివ గురించి అడిగితే అప్పుడు నీ మీద డౌట్ వచ్చేస్తుంది.
రేపు నేనే అక్కడికి వెళ్ళి శివ ఎలా ఉన్నాడో తెలుసుకుని వస్తాను, సరేనా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరో పక్క శరత్ చంద్ర చాలా టెన్షన్గా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అపూర్వ, బావ ఆ ఇన్స్పెక్టర్ చనిపోయాడు కదా, దాని గురించే టెన్షన్ పడుతున్నట్టున్నాడు, ఏమైందని అడగకపోతే బాగోదు అని చెప్పి అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా ఏమైంది బావా, ఏంటి అలా టెన్షన్గా కనిపిస్తున్నావని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఒక ఇన్స్పెక్టర్ శోభచంద్ర మర్డర్ కేసు గురించి నాతో మాట్లాడడానికి గెస్ట్ హౌస్కి వచ్చాడు అపూర్వ. నేను అతనితో మాట్లాడాలని చెప్పి గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి అతను చనిపోయి ఉన్నాడు. అసలు అతను చనిపోవడమే ఒక మిస్టరీగా ఉంది. పోలీసులు అతని చావుకి నేనే కారణమని నన్ను అనుమానిస్తున్నారు. ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు, అంతా కన్ఫ్యూజన్గా ఉంది. ఇన్నేళ్ల తర్వాత శోభచంద్ర మర్డర్ కేసు గురించి క్లూ దొరికిందని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ నాకు ఫోన్ చేయడం ఏంటి, ఇప్పుడు అతను చనిపోవడం ఏంటి అంటే నిజంగానే నా శోభ మర్డర్ వెనుక ఎవరిదైనా హస్తం ఉండుంటుందా? తన చావు అనుకోకుండా జరిగింది కాదా, కావాలని మర్డర్ చేసి చంపేశారా అని చెప్పి శరత్చంద్ర అనుమానిస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఇదేంటి నా మీద డౌట్ రాకుండా ఉండాలని నేను వాణ్ణి లేపేస్తే బావేంటి మర్డర్ కేసు గురించి ఆలోచిస్తున్నాడు, ఎలాగైనా సరే బావని డైవర్ట్ చేయాలి అనుకుని అపూర్వ, బావా ఇదంతా అనుకోకుండా జరుగుంటుంది, లేకపోతే శోభచంద్ర అక్కది చాలా మంచి మనసు, తనని మర్డర్ చేయాలని ఎవరనుకుంటారు బావా, అక్కకు శత్రువులు ఎవరున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును అపూర్వ, నువ్వన్నది కూడా నిజమే, కానీ ఆ ఇన్స్పెక్టర్ అని శరత్చంద్ర అంటూ ఉంటే వాడేదో నీకు ఏదో ఒక కబుర్లు చెప్పి డబ్బు గుంజాలని అక్కడికి వచ్చుంటాడు. వాడికి అంతకుముందు ఆరోగ్యం బాగోలేకపోవడంతో వాడి టైం బాగోలేక ఇక్కడికి వచ్చి చచ్చుంటాడు. అంతేకాని నువ్వు ఈ విషయం గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించకు బావా, ఇందాకడి నుండి నేను నీతో ఒక విషయం మాట్లాడాలని ఎదురు చూస్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి అపూర్వ అది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరేం లేదు బావా, అనుకొని జరిగినా అనుకోకుండా జరిగినా మన నక్షత్రకు చెర్రికి పెళ్లి జరిగిపోయింది కదా, వాళ్ళిద్దరికీ ఇప్పటి వరకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయలేదు, కాబట్టి జరగాల్సిన ఏర్పాట్లన్నీ జరిపించేస్తే మంచిది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఆ ఏర్పాట్లన్నీ కూడా నువ్వే దగ్గరుండి చూసుకో అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే బావా, నీతో ఒక మాట చెప్తే మంచిదని ఇప్పటి వరకు నీకోసమే ఎదురు చూశాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ మీరా దగ్గరికి వచ్చి, మీరా నీకు ఒక విషయం చెప్పాలి. చెర్రీకి నక్షత్రకు పెళ్లి జరిగిపోయింది. తర్వాత జరగాల్సిన కార్యక్రమాల గురించి ఇప్పటి వరకు మనం ఎవరం కూడా ఆలోచించలేదు. వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరిపిస్తే మంచిది కదా. ఒకసారి పంతులు గారితో మాట్లాడి ముహూర్తం ఎప్పుడు బాగుందో కనుక్కొని వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ని ఏర్పాటు చేద్దాం అని అపూర్వ అంటూ ఉంటే, అవును వదిన, నేను అసలు ఈ విషయం గురించి మర్చిపోయాను. నువ్వు బాగా ఆలోచించావు, అందుకే ప్రతిదానికి నేను నిన్నే సలహా అడుగుతాను అని చెప్పి మీరా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న గోరింటాకు సుజాత, అదేంటమ్మాయి నీ కూతురికి ఈ పెళ్ళి ఇష్టం లేకుండా జరిగిందని నీకు తెలుసు కదా, నక్షత్ర చచ్చిన ఫస్ట్ నైట్కి ఒప్పుకోదని తెలుసు, మరి ఎందుకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేద్దామని నీ అంతట నువ్వే అల్లుడు గారికి చెప్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, పిన్ని నా స్ట్రాటజీ గురించి నీకు ఏమీ అర్థం కాదులే, ప్రస్తుతం బావ మైండ్ని నేను డైవర్ట్ చేయాలి, అందుకే ఈ ఫస్ట్ నైట్ని అడ్డం పెట్టుకున్నాను. ఇలా బావని ఏదో ఒక పని చేయిస్తూ బిజీగా ఉంచితే అప్పుడు నా మీద అనుమానం రాకుండా ఉంటుంది. ఈలోగా నేను ఆ సాక్ష్యాన్ని నాశనం చేసేయొచ్చు అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరో పక్క తర్వాత రోజు ఉదయాన్నే గగన్ జాగింగ్కి వెళ్తూ ఉంటాడు. అలా గగన్ జాగింగ్కి వెళ్తూ ఉంటే భూమి కూడా గగన్ని ఫాలో అవుతూ జాగింగ్కి వెళ్తుంది. ఇక తన షూ లేస్ ఊడిపోవడంతో గగన్ కింద కొంగి షూ లేస్ కట్టుకుంటూ ఉండగా భూమి అక్కడికి వచ్చి కిందకి వంగి గగన్ షూ లేస్ కట్టేసి అక్కడి నుండి జాగింగ్ డ్రెస్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి క్యాప్ పెట్టుకొని జాగింగ్ డ్రెస్లో అలా రన్నింగ్ చేస్తూ వెళ్ళిపోవడంతో వెనక నుండి చూసిన గగన్కి భూమి ఫేస్ కనిపించదు. చాలా thanks అండి అని చెప్పి గగన్ thanks చెప్తాడు. ఆ తర్వాత గగన్ కొంచెం సేపు జాగింగ్ చేసిన తర్వాత తనకు బాగా దాహంగా అనిపించడంతో అప్పుడే భూమి అక్కడికి వచ్చి వాటర్ బాటిల్ ఇస్తూ ఉంటుంది. ఎవరండి మీరు, ఉదయం నుండి అడగకుండానే సాయం చేస్తున్నారు అని చెప్పి గగన్ ఆ వాటర్ని తాగుతూ ఎదురుగా చూసేసరికి భూమి ఉంటుంది. ఇక భూమి ఆ వాటర్ ఇవ్వడంతో తన నోట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకి ఊసేస్తాడు. నువ్వా అని చెప్పి గగన్ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఒక్క నిమిషం ఆగు బావా, నేను ఆ రోజు పెళ్ళిని కావాలని ఆపలేదు, ఒక పర్పస్తోనే పెళ్ళిని ఆపాను అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ దయచేసి నువ్విక ఆ విషయం గురించి గతించిన మన ప్రేమను గురించి మాట్లాడొద్దు అని చెప్పి గగన్ దండం పెడుతూ ఉంటాడు. ఏంటి బావా, మన ప్రేమ గతించిపోయిందా? కానీ నేను ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్రేమ ప్రేమ ప్రేమ, ఇక దయచేసి ఈ ప్రేమ అనే టాపిక్ని ఇంతటితో ఆపేస్తావా అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. దాంతో గగన్ అలా భూమి మీద మండిపడుతూ ఇంకెప్పుడూ కూడా నన్ను కలవాలని కానీ నాతో మాట్లాడాలని కానీ ట్రై చేయొద్దు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి, ఆగు బావా, ఒక్క నిమిషం ఆగు, నువ్వు నా మీద ఎంత అరిచినా సరే నేను నీ వెంట పడుతూనే ఉంటాను.
మళ్ళీ నీ ప్రేమను నేను సొంతం చేసుకునే వరకు నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బావా, మా నాన్న నాకు ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా సరే నేను ఎవరిని కూడా పెళ్లి చేసుకోను. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. మళ్ళీ నీకు నా మీద ప్రేమ పుట్టేంత వరకు నేను నువ్వు ఎన్నిసార్లు చీ కొట్టినా సరే నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను, మళ్ళీ మళ్ళీ నీ వెంట పడుతూనే ఉంటాను అని చెప్పి భూమి గగన్కి చెప్తుంది. ఇక గగన్ గో టు హెల్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి గగన్ తన మీద అలా మండిపడుతూ ఉండడంతో, బావా ఇన్ని రోజులు నీ ప్రేమను చూశాను, ఇప్పుడు నీ కోపాన్ని చూస్తున్నాను, త్వరలోనే ఈ కోపాన్ని మళ్ళీ ప్రేమగా మార్చుకుంటాను అని చెప్పి భూమి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత భూమి అక్కడ శివ ఎలా ఉన్నాడో ఏంటో ఒకసారి వెళ్ళి శివని చూసొస్తాను అనుకొని భూమి శారద ఇంటికి వస్తుంది. ఇక ఆ టైంలో గగన్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. గగన్ ఆఫీస్కి వెళ్ళడంతో అప్పుడు శారద భూమి ఇంటికి రావడం చూసి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమ్మ భూమి నువ్వేంటమ్మా ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, బావ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాడు కదా అత్తయ్య, ఆ విషయం తెలిసే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శివ భూమిని చూడగానే అక్క అని చెప్పి ఎంతో ఆనందంతో భూమి దగ్గరికి వచ్చి శారద అక్కడే ఉండిపోవడంతో ఆగిపోతాడు. బాబు ఇప్పుడు నువ్వు భూమిని ఏమన్నావు, అక్కనా అని చెప్పి శారద షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అత్తయ్య మీతో నేను ఒక నిజం చెప్పాలి, శివ మరెవరో కాదత్తయ్య, నా తమ్ముడు, నన్ను పెంచుకున్న తల్లిదండ్రుల కొడుకు అని చెప్పి భూమి శారదకు జరిగింది మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. చెర్రీ నేను ఇద్దరం కలిసి ప్లాన్ చేసి నా తమ్ముడు శివని ఇక్కడ గగన్ బావ దగ్గర ఉండేలాగా చేశాము. శివ నాతో పాటే ఉంటే ఆ అపూర్వ ఏదో ఒకటి చేస్తుంది, అందుకే ఆ భయంతోనే మీలాంటి మంచి మనుషుల మధ్య నా తమ్ముడు ఉంటే వాడు క్షేమంగా ఉంటాడని వాణ్ణి ఇక్కడికి పంపించానత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీ తమ్ముడు గురించి ఇక నువ్వు ఏం కంగారు పడకు భూమి, నిన్నెలాగైతే చూసుకున్నామో నీ తమ్ముడిని కూడా అదే విధంగా చూసుకుంటాము అని చెప్పి శారద అంటూ ఉంటే, అవునక్క, ఆంటీ, బావ, పూర్ణి అక్క వీళ్ళందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, నాకు ఇక్కడ ఏ లోటు లేదు. గగన్ బావ అయితే నాకు కొత్త బట్టలు కూడా కొనిచ్చాడు, రేపటి నుండి కాలేజ్కి కూడా పంపిస్తానన్నాడు అని చెప్పి భూమికి శివ చెబుతూ, గగన్ బావ నిజంగా నువ్వు చెప్పినంత మంచివాడక్క, నేనెవరినో తెలియకముందే బావ నన్ను ఇంత బాగా చూసుకుంటున్నాడంటే రేపు బావకి నీకు పెళ్లి జరిగిన తర్వాత బావ నన్ను ఇంకెంత బాగా చూసుకుంటాడో అని చెప్పి గగన్ గురించి శివ ఎంత గొప్పగా చెబుతూ ఉంటే భూమి మురిసిపోతూ ఉంటుంది. అవును శివ, ఆ ప్రేమ కోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఒక్కసారి గగన్ బావ ఎవరినైనా ప్రేమించాడంటే తను జీవితాంతం వాళ్ళకు అండగా నిలబడతాడు. వాళ్ళకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే తోడుగా ఉంటాడు. కానీ నేనే ఆ ప్రేమను పొందలేని దురదృష్టవంతురాల్ని. ఎన్నోసార్లు బావంతట బావ నన్ను ప్రేమిస్తున్నానంటూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చినా కూడా నేనే ఏదో ఒక కారణంతో బావని దూరంగా నెట్టేస్తున్నాను అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటే, అమ్మ భూమి, ఒక మాట అడుగుతాను చెప్తావా? ఆ రోజు ఈ విషయం అడగడానికి నిన్ను కలవడానికి మీ ఇంటికి వచ్చాము, కానీ ఆ అపూర్వ నాకు అంతటి అవమానం చేసిందని చెప్పి శారద బాధపడుతూ, ఆ రోజు నువ్వు పెళ్ళెందుకు ఆపేశావమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఏడుస్తూ, మీకోసమే అత్తయ్య అని చెప్పి, మీరు మామయ్య విడాకులు తీసుకుంటేనే మా పెళ్లి జరుగుతుందని నాన్న ఆ అపూర్వ కలిసి కండిషన్ పెట్టినట్టు పెళ్ళికి కొద్ది క్షణాల ముందే నాకు తెలిసింది. దాంతో ఒకవేళ పెళ్లి జరిగితే మీరు మామయ్య ఎక్కడ విడిపోవాల్సి వస్తుందోనని మిమ్మల్ని ఇద్దరిని విడదీయడం ఇష్టం లేక కావాలని నేను ఆ పెళ్లిని ఆపాలనుకున్నాను. ఒకవేళ నేను ఇల్లరికం రమ్మని కండిషన్ పెడితే బావ పెళ్ళి ఆపేస్తాడని నాకు తెలుసు, అందుకే నేను ఆ కండిషన్ పెట్టాను అని చెప్పి భూమి ఏడుస్తూ శారదకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శారద కూడా భూమిని హత్తుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఎంత పని చేసావమ్మా, మా కోసం బంగారం లాంటి నీ భవిష్యత్తుని నువ్వే నాశనం చేసుకున్నావా అని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఈ విషయం గగన్కి చెప్పొచ్చు కదమ్మా, చెబితే వాడు అర్థం చేసుకుంటాడు కదా అని శారద అంటూ ఉంటే, లేదత్తయ్య చెప్పాలనే అనుకున్నాను, కానీ గగన్ బావ నాతో మాట్లాడడానికి అస్సలు ఇష్టపడడం లేదు. నన్ను చూస్తేనే బావ మండిపడుతున్నాడు, అందుకే బావకి ఈ విషయం చెప్పలేకపోయాను. ఏదో ఒకరోజు బావ ఈ నిజం తెలుసుకుంటాడని నేను అనుకుంటున్నాను అని భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, నేనే వాడికి అర్థమయ్యేలాగా చెప్తాను అని శారద అంటూ ఉంటుంది. దాంతో భూమి, వద్దత్తయ్య, విడాకుల గురించి మీరు బావకి చెప్తే బావకు అన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది, అప్పుడు అనవసరంగా మళ్ళీ మన రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతాయేమో అని చెప్పి భూమి శారదకు చెప్తూ ఉంటే, మరి ఇలా అయితే మీ ఇద్దరు ఒకటయ్యేది ఎప్పుడమ్మా, మీ ఇద్దరు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారా అని నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు నువ్వు నా ఇంటి కోడలుగా అడుగు పెడతావా అని నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటే, ఆ రోజు త్వరలోనే వస్తుంది అత్తయ్య. ఆ అపూర్వకు త్వరగా శిక్ష పడేలాగా చేస్తే అప్పుడు మన రెండు కుటుంబాల మధ్య ఉన్న అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత శారదతో భూమి, అత్తయ్య, ఈరోజు బావ కోసం నేను వంట చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి గగన్ కోసం అని చెప్పి ఎన్నో రకాల వంటలు వండుతుంది. అత్తయ్య, ఈ వంటలన్నీ నేను చేశానని బావకు చెప్పకండి, చెబితే బావ అస్సలు తినడు. ఆయన నా వంటలు తింటే నాకు అదొక సంతోషం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత శారద ఇంటి పనులు చేసుకుంటూ ఉంటే, మీరు ఉండండి అత్తయ్య, నేనున్నాను కదా, నేను చేస్తాను అని చెప్పి అలా బట్టలన్నీ కూడా మడతేస్తూ గగన్ గదిలోకి వెళ్ళి బెడ్షీట్ అంతా కూడా చేంజ్ చేస్తూ గగన్ గదిలో ఉన్న టెడ్డీ బేర్ని చూసి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, బావ ఈ టెడ్డీ బేర్ని తన గదిలో పెట్టుకున్నాడంటే తన సిరిమువ్వను ఇంకా బావ గుర్తు పెట్టుకున్నాడు అనమాట. బావకు నేనే తన సిరిమువ్వనని చెప్పాలి, అప్పుడైనా బావకి నా మీదున్న కోపం పూర్తిగా పోతుందేమో అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక ఆ టెడ్డీ బేర్ని గట్టిగా హగ్ చేసుకొని చిన్నప్పుడు గగన్ తన్ని ఎత్తుకున్న విషయాలన్నీ కూడా భూమి ఊహించుకొని ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆ టెడ్డీ బేర్ జిప్ ఓపెన్ చేయడంతో అందులో నుండి కెమెరా కింద పడిపోతుంది. ఈ కెమెరా ఏంటా అని చెప్పి భూమి ఓపెన్ చేసి చూసేసరికి అందులో అపూర్వ శోభచంద్రన్ చంపే వీడియో ఉండడంతో ఆ వీడియోని చూసి భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.